TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎంపీ, ఎమ్మెల్యే దివంగత సుగవాసి పాలకొండరాయుడు సంస్మరణ సభలో పాల్గొన్న ఆయన భవిష్యత్తులో తమను ప్రోత్సహించే ఏ రాజకీయ పార్టీకైనా అండగా నిలబడతామన్నారు. 2029లో తనకు టికెట్ ఇవ్వకపోతే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి తీరుతానన్నారు. పాలకొండరాయుడును ఆదరించిన ప్రతి కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు.
తిరిగి చూసేదే ఉండదు. ఖచ్చితంగా 2029లో రాయచోటి నియోజకవర్గం నుంచి మేము పోటీ చేసి చూపిస్తాం. ఎవరున్నా ఉండకపోయినా మీ అందరి మద్దతుతోనే మేము ఖచ్చితంగా రాజకీయంగా నిలదొక్కుంటాం. మీ అందరికీ న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం. నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ మాకు ఎవరైతే ప్రోత్సాహాన్ని ఇచ్చినా ఏ రాజకీయ పార్టీ నాయకులకైనా అండగా నిలబడతాం. ఖచ్చితంగా పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా మేము మీ వెంట నడుస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. రాజకీయంగా వెనుతిరిగి.